ఇప్పుడే ఏపీలో ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ ఉద్యోగులందరినీ కూడా తొలగిస్తూ ఉన్నారనమాట. తిరుమల తిరుపతి దేవస్థానంలో మార్పులకు శ్రీకారం చుట్టింది కొత్త పాలక మండలి. అన్యమత ప్రక్షాళన దిశగా అడుగులు అయితే వేస్తుంది. టీటీడీ చైర్మన్గా బిఆర్ నాయుడు సొంత ఇటీవల అంటే ఇంటిని చక్కబెట్టే పనిలో నిమగ్నమయ్యారు. ఇప్పటి వరకు భక్తులపై ఫోకస్ పెట్టిన ఆయన పాలనపై పట్టు సాధించే పనిలో పడ్డారు. ఇందులో భాగంగా టీటీడీలో పనిచేస్తున్న అన్యమత ఉద్యోగులకు ఊహించని షాక్ అయితే తగిలింది. వారిపై బదిలీ వేటు పడింది. మొత్తం 18 మంది ఉద్యోగులను బదిలీ చేశారన్నమాట. అధికారుల నుంచి వెలువడుతున్న నివేదికల ప్రకారం తొలుత 18 మందిని ట్రాన్స్ఫర్ చేశారు. ఇంకా 300 మంది అన్యమతస్తులు ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం బదిలీ అయిన వారిలో టీటీడీ మహిళా polytechnic principal, SV Ayurveda college principal, వివిధ వైద్య సంస్థలకు లెక్చరర్లు, వసతిగృహ వార్డెన్లు వంటి వారు అయితే ఉన్నారు. కొండపై పనిచేస్తున్న ఉద్యోగులు చాలామంది అన్యమతస్తులు ఉన్నట్లు అంతర్గత సమాచారం. త్వరలో వారిపై కూడా వేటు పడే ఛాన్స్ అయితే ఉందని చెప్తున్నారు. గడిచిన 5 ఏళ్లలో టీటీడీపై తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే వచ్చాయి. తిరుమలలో అన్యమత ప్రచారం జోరుగా సాగుతుందంటూ ఆరోపణలు అయితే లేకపోలేదు. అందువల్ల ఏంటంటే ఉద్యోగులను వరుస పెట్టి అక్కడ ఉన్న ఉద్యోగులందరినీ కూడా మార్చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.